Hi friends, welcome to Vani home style foods. ఈరోజు 2 నిమిషాల్లో పాప్కార్న్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపెడతాను ఫ్రెండ్స్. ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి. గ్యాస్ పై ఒక చిన్న కుక్కర్ పెట్టుకొని, కుక్కర్కు బదులు మందపాటి గిన్నె అయినా పర్లేదు. అది కాస్త వేడయ్యాక అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక కప్పు పాప్కార్న్ జొన్నలు వేసుకోవాలి. ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీనిపై కుక్కర్ మూత కాకుండా ఏదైనా వేరే ఒక ప్లేట్ లాంటిది పెట్టుకోవాలి. నేనైతే స్టీల్ ప్లేట్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 2 నిమిషాలు సిమ్లో ఉంచి అలాగే ఉంచండి. చిటపటలాడే పాప్కార్న్ రెడీ అవుతాయి. ఇప్పుడు నేను మూత తీస్తున్నాను. Popcorn ready. ఇవి పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా తింటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి ఫ్రెండ్స్. బాయ్.